వచ్చున్నారు మన వాళ్ళు.
ఆ బండిలో కలుసుకుందాం మనం. ఆ రోడ్డు
నేను కూర్చున్నాను.
అన్న నేను ఎప్పుడు 24 అవర్స్ ఇంట్లో ఎక్కడికి పోయి
పార్టీ సౌండ్ ఏం సౌండే సార్. అతను షుగర్ ఫ్యాక్టరీ పనిచేశాడు. పార్టీ అయితే సౌండ్.
వెళ్ళండమ్మా. ఇప్పుడు చూసుకోవాలి కదా, నీకు టెన్షన్ నీకేంటి? ఎందుకంటే నేను తినేసి వస్తాను ప్రసాదం అమ్మా. ఎవరికి ఎంత పెట్టి బాబు తినేసుకున్నాను.
కష్టపడింది ఆ సునీత కష్టపడింది.
కష్టపడేదమ్మా. ఎక్కువైపోయింది మనం అంటే.
చూడు, మన మోకాంబ గుడి సందులో మార్కెట్ కాడ మనం రోడ్డు తింటున్నా రోల్స్కి ఆపోజిట్.
సాయం చేస్తుంటాను. ఈరోజు జగన్నాథ యాత్ర గూడూరులోకి ఉదయాన్న 10:25కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళాము. అక్కడికి పోయి కొన్ని సేవలు చేసేదానికి ముందు ఉదయాన్నే పోయి సాయంకాలం ఇప్పుడు మా రథయాత్ర చూసుకొని జనశతాబ్దికి వచ్చాము. వచ్చిన తలుపులన్నీ తీసి దాన్ని మొత్తం బేగం కూడా లేకుండా చేసి ఇంటికి చూస్తానే మొత్తం పర్సులన్నీ బయట పెట్టేశారు. మొత్తం తాళాలు వచ్చి మేము బీరువా కింద మంచం కింద పెట్టాము. ఆ మంచం కింద నుండి తాళాలు తీసుకొని మామూలుగా యాజ్టీజ్గా ఎవరు మనిషి తీసిన మామూలుగా దొంగ తీసినట్లు లేకుండా మనిషి తీసినట్టు తీసి మొత్తం ఏమైనా బంగారు లేకుండా తీసుకెళ్ళి కనీసం ఒక 50, 52, 50 సవర్ల దాకా బంగారు ఉంటుంది. మాది పక్క ఇంట్లో ఉంది. 2.5 లక్షల రూపాయల డబ్బులు. అది ఎంత వెయిట్ తెలియదు. ఎండు సామాన్లే, దీపాలు, గ్లాసులు, ప్లేటు.
మీ పేరేనా?
నా పేరు Harendra.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.